గోవులను తరలిస్తుండగా ఘట్కేసర్ వద్ద అడ్డుకోవడంతో ఎంఐఎం నాయకులు తుపాకీతో కాల్చడంతో తీవ్రంగా గాయపడి సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సోను అలియాస్ ప్రశాంత్ను పరామర్శించి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పిన ఎంపీ ఈటెల రాజేందర్ మీడియాతో మాట్లాడుతూ, మన దేశంలో గోవును పూజిస్తారు. ఆ గోమాతలను రక్షించుకోవడానికి సనాతన ధర్మాన్ని నమ్ముకున్న లక్షలాది మంది భక్తులు, గోరక్షకులు నిరంతరం ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గోవులను తరలించే గూండాలను, మాఫియాను కాపాడుతున్నారు. అనేకసార్లు ఈ గూండాలు, ముఖ్యంగా ఎంఐఎం సంబంధించిన వారు గోరక్షకుల మీద దాడులు చేస్తున్నారు. వాహనాలతో గుద్ది చంపే ప్రయత్నం చేశారు. గోరక్షకుల మీద అనేక హింసలు జరిగాయి. దానికి పరాకాష్ట ఓల్డ్ సిటీ నుంచి వచ్చిన ఇబ్రహీం అనే వ్యక్తి ప్రశాంత్ను కాల్చి చంపే ప్రయత్నం చేశారు. అంటే ఈ ప్రభుత్వం ఎటువైపు ఆలోచిస్తోందో అర్థం చేసుకోవాలి. ఈ ఘటనకు సంపూర్ణ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే వహించాలి. ఈ ఘటనకు పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. ఈ ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. నిజామాబాద్లో పోలీసులను చంపి ఛాలెంజ్ చేశారు. ఈ రోజు భయం లేకుండా కాల్పులు జరిపి పోలీసుల్ని ఛాలెంజ్ చేశారు. కోట్లాది మంది ప్రజల మనోభావాలు కాపాడాలంటే తక్షణమే స్పందించి అరెస్ట్ చేసి చట్ట ప్రకారం శిక్షించాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
ఇప్పుడు ఇదే ఇటువంటి కేసే కదా ఇప్పుడు ఇప్పుడు నేను అప్పుడే ఉన్నాను.
అవునా గోరక్ష అవును, నేను అడ్వకేట్.
మొన్న వన్ మంత్ బ్యాక్ అటాక్ చేసారు అన్న.
One month back.
One month back మన మీద అటాక్ చేశారు అన్న.
జనవరి అప్పుడు వాళ్ళ మీద రౌడీ కమ్యూనల్ షీట్ ఓపెన్ చేసి ఇవన్నీ చేసిరా.
మొన్న ఏళ్ళ మీదకి వెళ్ళి కాదు కార్ తీసుకొని పోయారు.
అవునండి.
కావాలని ఏళ్ళ మీదకి వెళ్ళి
కావాలా?
మనాడు ఎమ్మెల్సీ రహమత్ బేగ్ గాడు, వాడు వేరే పని ఏం లేదు, మొత్తం గోరక్ష ఎవరు చేస్తారో వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు.
తీసుకొని పోయారు మొన్న. వాళ్ళని టార్గెట్.
దందా దందా అన్న, వాళ్ళంతా కమిషన్ ఇస్తున్నా ఎమ్మెల్సీ అన్న, ఎమ్మెల్సీ కమిషన్ ఇస్తున్నా అన్న.
అన్న, ఒక్కొక్కరు చెప్పారు, ఒక్కొక్కరు చెప్పారు.
నా దగ్గర ఉందన్న, నా దగ్గర ఉంది. ఇగో చే అన్న, చేసిన, చెప్పిన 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 బోల్ దియా బోల్ దియా బోల్ దియా. ఓకే సేమ్.